హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను జున్ను పాలు లేకుండా జున్ను చేశానండి. ఎలా చేశానో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇలా స్పూన్ కానీ ఫోర్క్ కానీ పెట్టినప్పుడు దీనికి అంటుకోకుండా ఉంటే మనకు జున్ను రెడీ అయినట్టే. మరి ఈ జున్ను ఎలా చేశాను ఏంటి అనేది ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేను ఇప్పుడు 2 ప్యాకెట్ల జున్ను పౌడర్ తోటి జున్ను చేసి చూపిస్తున్నానండి. 2 ప్యాకెట్లకి గాను 2 ప్యాకెట్లు పాల ప్యాకెట్లు తీసుకోవాలి. అంటే ఒక ప్యాకెట్ జున్ను పౌడర్ అయితే ఒక ప్యాకెట్ పాలు. నేను ఇప్పుడు 2 ప్యాకెట్లు చేస్తున్నాను కదా, 300 గ్రాములు బెల్లం. కొంచెం ఎక్కువ అనిపిస్తుందని చెప్పేసి ఒక 50 గ్రాములు తగ్గించి పావు కిలో చేస్తున్నాను. మీరు ఎవరైనా తీపి తినేవాళ్ళు ఉంటే కనుక ఒక్క ప్యాకెట్కి వచ్చి 150 గ్రాముల చొప్పున బెల్లం వేసుకోండి. నేను ఇప్పుడు పావు కిలో బెల్లం కొట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని వాటర్ లేకుండా కరిగించుకుందాం. అంటే పుల్లా పుడక ఉంటాయి కదా, అందుకని ఈ పర్నే వేయద్దు, కరిగించి కలుపుదాం. సిమ్లో పెట్టే కరిగిద్దాం. ఇలా కదుపుతూ కరిగించండి. బెల్లం పొయ్యి మీద పెట్టి వదిలేసామంటే తొందరగా అడుగు అంటిద్దండి, అందుకని జాగ్రత్తగా కదుపుతూ ఉండండి. బెల్లం కరిగినంతసేపు ఇలా కదుపుతూనే ఉండాలి. బెల్లం కరిగింది చాలు, ఇంకా గ్యాస్ ఆపేద్దాం. కొంచెం ఒక్క నిమిషం చల్లారనిద్దాం. అలాగని ఎక్కువసేపు అలా వదిలేయకండి, గడ్డగట్టిపోద్ది బెల్లం. కొంచెం పాలు రెడీ చేసుకునే వరకు జస్ట్ అంతవరకు ఉంటే చాలు. అదిగోండి, 2 ప్యాకెట్లు జున్ను పౌడర్ అని చెప్పాను కదండి, 2 ప్యాకెట్లు పాలు ఓపెన్ చేస్తున్నాను. పాలు పల్చటి పాలు అస్సలు వాడకండి. నేను ఎర్ర ప్యాకెట్లు వాడాను చూశారు కదా. పలచగా ఉంటే జున్ను బాగా రాదండి, చిక్కటి పాలే ఉండాలి.
మేము ఎప్పుడు ఈ ప్యాకెట్లే తెచ్చుకుంటామండి. జున్ను కూడా చాలా బాగుంటుంది. పాలల్లో పౌడర్ వేసిన తర్వాత స్పూన్తో బాగా కలపండి, ఉండలు లేకుండా ఉండాలి. ఇదిగోండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇదివరకు బెల్లం నలగొట్టి డైరెక్ట్గా పాలల్లో కలిపేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పుల్ల పుడక వస్తున్నాయి కదా, ఇసుక అలా కూడా వస్తుంది ఒక్కోసారి బెల్లంలో. అందుకోసమని ఇలా కరగబెట్టి వడపోసి వేసుకుంటే బాగుంటుందని. ఇలా కొంచెం యాలక్కాయ పొడి. మనం ఏంటంటే పౌడర్లు చేసుకొని ఉంచుకుంటే పని ఈజీగా ఉంటుంది. నాకు ఎప్పుడు పౌడర్లు రెడీగా ఉంటాయిలేండి. మిరియాల పొడి మీ ఇష్టం, చూసి వేసుకోండి. ఎందుకంటే కొంచెం మిరియాల ఘాటు కనుక చెప్తున్నా. ఈ రెండు కూడా వేసి బాగా కలపండి. మనము ఏదైనా కానీ యాలక్కాయ పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి ఇట్లా అన్నీ పౌడర్లు చేసి చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకున్నాం అనుకోండి, వంట కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. అంటే కిచెన్లో ఏ పని చేసినా స్పీడ్గా చేసేసుకోవచ్చు. పొయ్యి మీద ఇలా ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఓ చెంబు నీళ్లు పోసుకోండి. హైలో పెట్టి నీళ్లు తెరలనివ్వండి. ఇలా మూత పెట్టండి, నీళ్లు తొందరగా మరుగుతాయి. అదిగోండి నీళ్లు మరిగినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. ఇదిగోండి మనం పాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాల గిన్నె ఇలా లోపల పెట్టేద్దాం ఇడ్లీ పాత్రలో. ఫైనల్గా మూత పెట్టే ముందు ఒక్కసారి ఇలా కదిలిద్దాం. ఈ పాల గిన్నె మీద మూత పెట్టండి. తర్వాత ఇడ్లీ పాత్ర మీద కూడా మూత పెట్టండి. ఇప్పుడు మనకి జున్ను రెడీ అయిపోద్ది. ఒక్క 10 నిమిషాలు ఓపిక పడితే. జున్ను రెడీ అయ్యేలోగా బీరకాయ కూర చేసేస్తాను. బీరకాయ మసాలా కూర చాలా బాగుంటుందండి.
ఇదివరకు బీరకాయలు అంటే ఏదో చిన్న చిన్నగా ఉండేవి. ఇప్పుడు ఈ హైబ్రిడ్ అనుకుంటాను. ఎంత పెద్ద బీరకాయ చూడండి, ఒకటే అర కేజీ దూకింది. ఇదివరకండి ఈ చెక్కుతో కూడా నేను పచ్చడి చేసేదాన్ని, చాలా బాగా చేసేదాన్ని. అయితే బీరకాయ చెక్కు పచ్చడి తినకూడదు అన్నారు ఎవరు, అది ఎక్కడో చదివాను అనుకుంటున్నాను. ఇంక అప్పటి నుంచి నేను ఇంక మానేశాను. కాకపోతే నాకు మధ్య మధ్యలో ఈ బీరకాయ చెక్కు తీసినప్పుడల్లా ఒక డౌట్ వస్తుందండి, చెక్కు పచ్చడి ఎందుకు తినకూడదు, ఎందుకు వద్దన్నారు, ఎందుకు వద్దన్నారు అనేది నేను ఎక్కడో చదివినట్టున్నాను, కానీ అది మర్చిపోయాను అనమాట. ఈ మధ్యలో ఈ కాలంలో నాకు ఈ డౌట్ వస్తుంది, అంటే ఈ మధ్య కాలంలో ఎందుకు వద్దన్నారు, ఎందుకు వద్దన్నారు అనుకుంటాను. మళ్ళీ నాకు నేనే ఏం సమాధానం చెప్పుకుంటానంటే, అంటే మందులు కొడతారు కదా అందుకని ఏమన్నా వద్దంటారా? మళ్ళీ అట్లా అనుకున్న తర్వాత కూడా అసలు చూడండి నా డౌట్లు ఎలా ఉంటాయో. మళ్ళీ ఏమనిపించిద్ది అంటే, మందులంటే మిగతా కూరగాయలకు కూడా కొడతారు కదా, మరి బీరకాయ చెక్కే ఎందుకు వద్దన్నారు ఇట్లా అనుకుంటాను. అంటే బెండ మొక్కలకి వంగ మొక్కలకు కూడా మందులు కొడతారు కదా, మరి అవన్నీ వండుకోవచ్చు కదా, ఈ బీరకాయ చెక్కు పచ్చడే వద్దని ఎందుకన్నారు, ఈ బీరకాయ చెక్కు తినకూడదని ఎందుకన్నారు? భలే డౌట్లు వస్తాయి కదా నాకు. మీలో ఎవరికన్నా తెలుసుంటే నాకు చెప్తారా? ఈ డౌట్ తీర్చేసుకుంటాను. అయితే మందులని కాదు కానీ ఇంకా ఏదో కారణం ఉందని నా డౌట్. ఎందుకు వద్దన్నారు ఏంటనేది నాకు క్లియర్గా గుర్తు రావడం లేదు. మీకు తెలుసుంటే మాత్రం తప్పకుండా కామెంట్స్లో పెట్టండి, నా డౌట్ని క్లియర్ చేసిన వాళ్ళు అవుతారు. అసలు చెక్కు పచ్చడి చాలా బాగా చేసేదాన్ని అండి. ఇప్పుడైతే అసలు మర్చిపోను కూడా మర్చిపోయాను అనుకుంటా ఈ పచ్చడి చేయటం, అంటే ఎలా చేయాలి ఏంటనేది కూడా. చాలా కాలం అయిందిలేండి ఆపేసి, వద్దన్న దగ్గర నుంచి చేయడంలా నేను అసలు. ఈ మసాలా కూరే చేస్తున్నాను. ఒక్కోసారి మాత్రం మా అబ్బాయి అమ్మ పాలు పోసి వండమ్మా అంటాడు, బీరకాయ పాలు పోసిన కూర. ఒక్కోసారి ఇట్లా మసాలా కూర చేస్తా. కాకపోతే చాలా బాగుంటుందండి. అయితే బీరకాయే కదా అని చెప్పేసి గబగబా చేసేయమాకండి, తప్పనిసరిగా చేసి చూడండి. ఒక్క నిమిషం, బాగుంది. నేను పెళ్ళైన కొత్తలో వంట చేస్తున్నప్పుడు ఏం చేశానంటే బీరకాయ కూర చేసి చూడకుండా చేసేసా. అంటే అప్పటికి నాకేం ఐడియా ఉందంటే దోసకాయ చేదు ఉంటుంది కాబట్టి దోసకాయ చేదు చూడాలి. ఈ బీరకాయ గురించి అస్సలు ఐడియా లేదు నాకు. అసలు కూర వండిన తర్వాత తినేటప్పుడు చూసామండి, మొత్తం చేదే కూర మొత్తం. అంటే బీరకాయ కూడా చేదు చూడాలనే విషయం నాకు అప్పుడు తెలియలేదు. అందుకే బిగినర్స్కి పనికొస్తుందని చెప్పేసి ఇప్పుడు నేను చెప్తున్నాను. తప్పనిసరిగా బీరకాయని కూడా చేదు చూడాల్సిందే. మొత్తం కూర అంతా వేస్ట్ అయిందండి. అంటే కొత్త కదా, నాకు తెలియలే. అప్పుడు వంట నేర్చుకుంటున్న కొత్తగా చేశాను కదా కొత్తల్లో. అయితే నేను ఈ వంటలు అసలు మీరు నమ్ముతారో లేదో ఎక్కడా చూసి నేర్చుకున్నది లేదండి. అమ్మ వాళ్ళ ఇంట్లోనేమో అసలు నేర్చుకునే ఛాన్సే లేదు. ఎందుకంటే మీకు ఐడియా ఉందా లేదో ఇంతకుముందు కూడా చెప్పాను, అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా గారాబంగా పెరిగాను. అయితే చాలామంది ఆడపిల్లలు అంతేలేండి, పుట్టింట్లో గారాబంగానే పెరుగుతారు కనుక ఈ వంటలు అవి పెద్దగా చేతవ్వదు. ఇప్పుడు పిల్లలు నేర్చేసుకుంటున్నారులేండి ముందుగానే. అప్పుడు మేము అసలు ఏమీ నేర్చుకోలేదన్నమాట. నమ్ముతారో లేదో కసువు చిమ్మడం కూడా రాదు నాకు. తర్వాత కూడా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎక్కువ శాతం అత్తమ్మే చేసేసేవారు. అందువల్ల నాకు పెద్దగా అవగాహన లేదు. ఎప్పుడన్నా కూరగాయలు కట్ చేసి ఇవ్వమ్మా అంటే కట్ చేసి ఇవ్వడం అంతవరకే. అయితే ఇదంతా ఎట్లా చేత అయిందమ్మా మరి వంటలు ఇవి అంటారేమో. అందుకేనండి నాకు పెద్దగా స్పెషల్స్ రావు. ఏదో డైలీ చేసుకునే కూరల వరకే నేను చేసుకున్నాను, నేర్చుకున్నాను, నాకు నేనే నేర్చుకున్నాను. ఎక్కడా చూసింది కాదు, విన్నది కాదు. బీరకాయ కూర ఇలా చేయాలి, ఆ రోజు చేదు వచ్చింది కదా, ఒకరోజు వేస్ట్ అయిపోయినా కూడా కూర అనుభవం వచ్చిందనమాట మనకి. బీరకాయ కూడా చేదు చూడాలి, ఇలా నేర్చుకున్నవే. ఇప్పట్లాగా యూట్యూబ్లు అవి లేవు కదండి మరి మా అప్పుడు. మొన్నైతే కామెంట్స్లో మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి చెప్పిందండి, నిజంగా ఎంత అభిమానంతో చెప్పిందంటే, నేను ఇలాగే ఆ రోజు ఉల్లిపాయలు కట్ చేస్తున్నా, ఉల్లిపాయలు కట్ చేస్తూ ఇలా మాట్లాడుతూ కట్ చేస్తుంటే తన కామెంట్లో ఏం పెట్టిందో తెలుసా? అమ్మ పిన్ని పిన్ని అంటది, పిన్ని మీరు అలా వీడియో వైపు చూస్తూ ఉల్లిపాయ కట్ చేస్తుంటే నాకు చాలా టెన్షన్ అనిపించింది, జాగ్రత్త మీరు అలా చేయకండి అని చెప్పి అన్నది. అమ్మ పద్మ, నేను వీలైనంత వరకు జాగ్రత్తగానే ఉంటాను, టెన్షన్ పడద్దు, నేను అసలే టెన్షన్ పార్టీ. ఏం లేదండి, నిజంగా వాళ్ళు మనల్ని ఓన్ చేసుకుని అమ్మగానో అమ్మమ్మగానో నానమ్మగానో భావించి అలా భయపడి మనకు చెప్తారనమాట, అమ్మ జాగ్రత్తగా ఉండండి, అమ్మ జాగ్రత్తగా ఉండండి అని. అమ్మ నేను వీలైనంత వరకు జాగ్రత్తగానే ఉంటాను. ఇక్కడ కొంచెం గ్యాప్ ఉందిలే కత్తిపీటలో, అంటే ఇట్లా పట్టుకున్నప్పుడు భయం ఏం లేదమ్మా. ఏమ్మా పద్మ బాగున్నావా మరి?
మొన్న పండగ రోజు హోటల్కి వెళ్ళామని చెప్పాను కదండి, తొలి ఏకాదశి రోజు వీడియో పెట్టాను కదా. ఇంకొక అమ్మాయి ఏమన్నదంటే, అమ్మ పండగ రోజు భగవంతుడి ఇదిలో గడపాలి కదా, పూజ అది చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ అలా ఉండాలి కదా, ఎంజాయ్మెంట్ కాదు కదా అని పెట్టిందండి. అంటే సరే, అమ్మాయికి అలా అనిపించి ఉండొచ్చు, నేను తప్పుగా చెప్పడం లేదు, క్యాజువల్గా చెప్తున్నాను. మీతో నాలుగు మాటలు మాట్లాడాలి కదా, అందుకని చెప్తున్నా సరదాగా. తొలి ఏకాదశి పండగనే కాదమ్మా, ఏ పండగ అయినా సరే దాని అంతరార్థం ఏంటి? భగవన్నామస్మరణ, భగవంతుణ్ణి పూజ చేసుకోవడం, ఆ రోజంతా కూడాను దైవనామస్మరణలోనే గడపటం. ఇప్పుడు తొలి ఏకాదశి అనే ఉంది, శివరాత్రి ఉంది. శివరాత్రి రోజు కూడా అంతే, శివుడికి అభిషేకాలు చేసుకోవడం, పూజలు చేసుకోవడం, ఆ రోజంతా ఉపవాసం ఉండడం. మరి ఆ నైటు జాగరణ అంటారు, అంటే జాగారం చేస్తాం కదా. ఆ జాగారం చేసినప్పుడు కూడా నైట్ అంతా స్వామి పాటలు పాడుకుంటూ ఆయన కథలు చెప్పుకుంటూ ఇట్లా గడపాలి. అంటే ఏ పండగ ఉద్దేశమైనా సరే, ఒక వినాయక చవితి కావచ్చు, ఒక శ్రీరామనవమి కావచ్చు, ఏదైనా కానీ భగవంతుడి నామస్మరణలో గడపాలి. అయితే ఈ టైంలో ఉదయం పూజ అది అంతా చేసేసుకున్నాం కదా, చిన్నపిల్లలు, అందులోనూ గీతికమ్మకి కొంచెం ఒళ్ళు ఎచ్చబడి ఉందని చెప్పాను కదా ముందు రోజు, అందుకని బయట దాకా వెళ్ళొద్దామని అడిగేటప్పటికి పిల్లలకి మరీ సెలవుల్లో బోరుగా ఉంటుంది కదా, అందువల్ల అక్కడ వరకు వెళ్ళాము అంతే తప్ప అదేదో ఎంజాయ్మెంట్ అని ఇంకోటని ఇంకోటని కాదు. అందువల్ల ఏం అనుకోమాకండి. సరే, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఈ కూర ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ బీరకాయ కూరకి ముందుగా కొంచెం ఆయిల్ తీసుకుందాం. నేనైతే 1.5 స్పూన్ తీసుకుంటున్నాను, ఎక్కువేం పట్టదులేండి. ఇదిగోండి, తాలింపు గింజలు వేసేయండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి కూడా ఒక్కటి వేసేయండి. నా దగ్గర ఎండుమిర్చి లేదు, అయిపోయింది. కరివేపాకు, ఈ మొత్తం కలిపి కొంచెం సేపు వేగనివ్వండి. అదిగోండి, ఉల్లిపాయ ముక్కలు వేగినాయి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని తాలింపులో వేసేద్దాం.
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఈ పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒక గంట ముందే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఇవన్నీ ఇలా కదపండి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి, ఇలా ఒక్క 2 నిమిషాల తర్వాత ముక్కలు కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ బీరకాయలో నీళ్లు ఊరుతాయి కదమ్మా, మళ్ళీ వాటర్ సపరేట్గా యాడ్ చేయటం ఎందుకు అంటే ప్రత్యేకంగా అనుకుంటారేమో. లేదండి, ఆ నీళ్లు సరిపోవు, ఇంకొంచెం నీళ్లు కావాలి, అందుకే కొద్దిగా యాడ్ చేశాను. ఇక ఇప్పుడు మూత పెట్టేసి దీనిలో కావాల్సిన మసాలాని మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మసాలాకి కొంచెం అల్లం వేసుకోండి ముందుగా, అలాగే కొంచెం కొబ్బరి, నేను చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, 4 చిన్నులపాయ రెబ్బలు, అలాగే జీలకర్ర. వీటన్నిటితో పాటు ఓ 3 లవంగ మొగ్గలు, ఇదిగోండి కొంచెం చెక్క. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ వేద్దాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేద్దాం.
మసాలా ఎంత వేసుకోవాలనేది మీ ఆప్షన్ అండి. ఎందుకంటే కొంతమంది కొంచెం ఘాటుగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది కొంచెం లైట్గా తినేవాళ్ళు ఉంటారు. అందుకోసం చెప్తున్నాను. ఇదిగోండి, నాకైతే ఇది సరిపోతుంది. ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. అంటే ఈ మసాలా పచ్చివాసన పోవాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నీరు కొంచెం లాగేసింది చూసారా? ఈ టైంలో మనకి తగినంత కారం, ఎంత కారం కావాలో చూసి వేసుకోండి. ఉప్పు కారాలనేది ఒకళ్ళు చెప్పేది కాదండి, అది మన ఇష్టం అన్నమాట. మనం తినేదాన్ని బట్టి కొంచెం కారం ఘాటుగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకని చూసి వేసుకోండి ఉప్పు కారాలు. కారం వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. అప్పుడు కూర రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మనకి బీరకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు కూరకి ఎక్కడ లేని టేస్ట్ తెస్తాయండి. ఇదిగోండి, జున్ను చాలా బాగా వచ్చింది కదా. ఇదిగోండి, జున్ను టేస్ట్ చేద్దాం. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా నేను చెప్పినట్టు ఇలాగే చేసుకొని తిని చూడండి, సూపర్ అని మీరే చెప్తారు. మా చిన్నప్పుడు అండి అమ్మ వాళ్ళకి గేదెలు ఉండేవి.
జున్ను బాగానే తినేవాళ్ళం. అంటే ఎక్కువగానే జున్ను పాలు దొరుకుతుండేవి, తినేవాళ్ళం. తర్వాత కొంచెం మేము పెద్ద అయిన తర్వాత ఆ గేదెలు అవి తీసేశారు కదా, అసలు జున్ను పాలు అనేవి దొరకలేదండి. ఒక టైంలో అయితే పల్లెటూళ్ళల్లో ఉన్న బంధువులకు ఫోన్లు చేసుకుని, అంటే అప్పుడు ట్రంకాల ఫోన్లు, ఈ సెల్ ఫోన్లు కూడా లేవండి. ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడుతుంటాం కదా, జున్ను పాలు దొరుకుతాయా పంపించండి అని అడిగేవాళ్ళం అనమాట. అంత కరువు వచ్చినట్టు అయిపోయింది. ఎందుకనో మరి తెలియదు. అంటే పల్లెటూళ్ళల్లో దొరికే ఉంటాయి, మనకు టౌన్లో మాకు దొరకలే. అయితే అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే పల్లెటూళ్ళ నుంచి కొంతమంది కుర్రాళ్ళు, అంటే వాళ్ళ గేదెలు అవి ఉంటాయి కదా, ఈ జున్ను పాలు క్యానుల్లో పెట్టుకుని ఆ క్యానులు సైకిల్ కట్టుకుని టౌన్కి తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. మీకు ఐడియా ఉండే ఉంటుంది మీలో చాలామందికి. బియ్యం కొలవటానికి పాల డబ్బాలని ఉండేవి అప్పట్లో. పాల డబ్బా పాల డబ్బా అనేవాళ్ళం. ఇప్పుడంటే రైస్ కుక్కర్లు వచ్చినాయి, రైస్ కుక్కర్ కోసం సపరేట్గా డబ్బాలు ఇస్తున్నాళ్ళండి బియ్యం కొలిచే డబ్బాలు. అప్పుడు పాల డబ్బాలు అనమాట మేము బియ్యం కొలవటానికి. అవి ఎన్ని పడతాయి? 2 గిద్దలు పడతాయి. ఆ 2 గిద్దలు 10 రూపాయలు అనమాట. డబ్బా పాలు డబ్బా పాలు అనేవాళ్ళు. 10 రూపాయలు ఇచ్చి కొనుక్కునేవాళ్ళం. మేము కాస్త జనాభా ఎక్కువ కదా, అమ్మ అయితే 7-8 డబ్బాలు కొనేది. అందరం అసలు ఎగబడేవాళ్ళం. లాస్ట్లో వచ్చిన వాళ్ళకి పాలు ఉండేవి కావు కూడా. అయితే అందులో ఇంక మేము పాలు కలుపుకోవడానికి ఏమి ఉండదు, అమ్ముకునేవాళ్ళు కదా, ఆల్రెడీ వాళ్ళే ప్లెయిన్ పాలు కూడా కలిపేసి తెచ్చేవాళ్ళు. ఇక మేము అందులో పాలు కలిపామనుకోండి జున్ను బాగుండదు. అందుకని చెప్పేసి అమ్మ ఆ పనే పొయ్యి మీద పెట్టేసి జున్ను వండేసేది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లమే లేదు. శుభ్రంగా ఈ ఇన్స్టెంట్గా ఈ పొడును దొరుకుతుంది, ఇది తెచ్చుకుంటున్నాము, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వండుకొని తినేస్తున్నాం. అయితే సహజంగా వండుకునేంత జున్ను వండుకునేంత ఇదిగా ఉండదనుకోండి, ఇది ఆ టేస్ట్ వేరు అసలు. ఏదైనా కానివ్వండి తప్పదుగా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కాలంతో పాటు మనం కూడా మారాల్సిందే తప్పదని, అంతే. అయితే అప్పట్లో ఈ ఇన్ని స్వీట్ షాపులు లేవు, ఇన్ని రకాల స్వీట్స్ దొరికేవి కావు. మాకు ఇంట్లో చేసుకున్న రవ్వ లడ్లు, సున్నుండలు అమ్మాళ్ళు చేసినవే. బయట స్వీట్ షాపుల్లో కొనుక్కు రావడం చేయటం అదేం లేదనమాట. ఇప్పుడేముందండి, అడుగు అడుక్కి అడుగు అడుక్కి స్వీట్ షాపులు. అయితే వీలైనంత వరకు బయట స్వీట్స్ కానీ బయట ఫుడ్ని మీరు ఎలవ్ చేయమాకండి, ఇంట్లోనే చేసి పెట్టుకోండి పిల్లలకి. తప్పనిసరి అయినప్పుడు ఎలాగో తప్పదు, అంతే కదా. <laughs> సరే, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేస్తారు కదూ. అదే కొత్త వాళ్ళు అనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.